హలో అండి అందరికీ. ఈరోజు మన టాపిక్ ఏంటంటే త్రిగుణాలు. ఏమిటి త్రిగుణాలు? మనం గుడికి వెళ్ళామంటే మూడు ప్రదక్షిణలు చేయమంటారు, లేదంటే ఏదైనా దీపం పెట్టాలంటే మూడు ఒత్తులే వేయమంటారు. ఇట్లా చాలా విషయాలలో ప్రతి అంటే వైదిక సంబంధమైనటువంటి కర్మలలో లేదా మనం ఏదైనా గుళ్ళల్లో పూజలు చేసినా ఈ త్రి మూడు అన్నీ కూడా మూడే చేయమని చెప్తూ ఉంటారు. ఏమిటి త్రిగుణం? త్రిగుణాలు అంటే ఏమిటి, అసలు ఎందుకు అవి మూడే ఉన్నాయి? అలాగే త్రివర్తి సంవర్తం అంటారు, మనం ఒత్తులు మూడే వేసి వెలిగించమంటారు. దానికి కారణం సృష్టి అంతా కూడా త్రిగుణాతీతం. ఏమిటి త్రిగుణాలంటే సత్వగుణం, రజోగుణం, అలాగే తమోగుణం. ఈ మూడు గుణాలను మనిషి జయించినప్పుడు మాత్రమే అంతిమ లక్ష్యమైనటువంటి భగవంతుణ్ణి దర్శించుకోగలడు మనస్ఫూర్తిగా. సో దాని కారణంగా మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు సహజంగా మొదటి ప్రదక్షిణతో తమో గుణాన్ని వదిలేస్తాం, అలాగే రెండవ ప్రదక్షిణతో రజోగుణాన్ని వదిలేస్తాం, మూడవ ప్రదక్షిణతో సత్వగుణాన్ని కూడా వదిలేస్తాం. సో ఈ మూడు గుణాలను వదిలేసి అంటే నువ్వు నిశ్చలమైన మనస్సుతో గర్భగుడి ముందు ప్రవేశం చెయ్యాలి, అప్పుడే భగవంతుడు బాగా దర్శనం అవుతుంది అనే దాని ఉద్దేశంతో మనకి ఆ త్రిగుణాలు చెప్తారు. ఏమిటి త్రిగుణాలు? సత్వగుణం అంటే ఏమిటి అసలు? ముందు తమో గుణం అంటే ఏమిటో తెలుసు. తమో గుణం అంటే మనిషికి సహజంగా మనిషి కానివ్వండి, ప్రకృతి కానీ ఏదైనా కూడా త్రిగుణాతీతం. సో వీటిల్లో మనిషి గురించి తీసుకుంటే తమో గుణం అంటే రాక్షస గుణం అని కూడా చెప్పుకుంటారు. సహజంగా ఉండేటువంటి బద్ధకం, కర్మలు జరగకుండా అంటే పని జరగకుండా చేసేటువంటి నిస్స నిస్సహాయత, జరగకుండా చేసే అడ్డుపడే విధానం, బద్ధకం, తీవ్ర క్రోధం, అదేవిధంగా అంటే కర్మలకి సాధారణంగా చేయవలసిన కర్మలకు వ్యతిరేకమైనటువంటి విధానంలో ఉండేది ఈ తమో గుణం సహజంగా. సో తమో గుణం ప్రధానంగా రాక్షసులు తమోగుణ సంపన్నులు. సో రెండవది రజోగుణం. రజోగుణం సహజంగా ఒక దశ వరకు అందరికీ ఉండాల్సినవే. పోటీ పడే తత్వం, లేకపోతే మరింత దాన్ని ఏమంటారు ఉత్సాహంగా పనులు చేయటం, పోటీ పడటం, కోపం, అహంకారం, గుణభేదం, అవతల వాళ్ళతో పోల్చుకోవటం, ఇవన్నీ కూడా రజోగుణ లక్షణాల కింద వస్తాయి. సహజంగా మనుషుల్లో మనం ఆ గుణ లక్షణాలను చూస్తాం. అన్ని లక్షణాలు ఉన్నప్పటికీ ఏ లక్షణం అయితే ఎవరిలో ఎక్కువగా ఉంటుందో దాన్ని ఆ గుణ సంపన్నులుగా చెబుతారు. సో రజోగుణ సంపన్నం, రజోగుణం అనేటువంటిది యువకులలో, ఉద్యోగాలు చేసే వాళ్ళలో, లేకపోతే గృహస్థులలో అత్యంత ఎక్కువగా ఉంటుంది. అది ఉంటేనే వాళ్ళు జీవితంలో ముందుకెళ్ళరు కాబట్టి ఒక దశ వరకు అది మంచిదే అని చెప్తారు. సో సత్వగుణం. సత్వగుణం అత్యంత గొప్ప గుణం. మొదటిది ఋషులకి, సన్యాసులకి, అదేవిధంగా యోగులకి. సత్వగుణం అంటే దయ, జాలి, ఏ విధమైనటువంటి క్రోధము, అహంకారము లేకపోవటము, ఏ విషయం పట్ల ఆసక్తి అంటే ఆసక్తి అంటే అన్ని విషయాలకి నేను అనే కారణం లేకపోవటము. అంతిమంగా భగవంతుడిని మనిషి చేరాలి, పొందాలి అంటే సత్వగుణం కూడా సత్వగుణ ప్రధానుడైతే చేరతారు. ఈ సత్వగుణాన్ని కూడా వదిలేస్తేనే అంతిమంగా నువ్వు భగవంతుడిని చేరుకుంటావు. మూడు గుణాలు కంపల్సరీగా వదిలేయాల్సింది ఒక దశకి. కానీ ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా సత్వగుణ సంపన్నులుగా ఉండాలి అనేది ముఖ్యం. మనం మనకు ఆహారాల్లో కూడా, తినే భోజనాల్లో కూడా రజోగుణ సంపన్న ఆహారం, తమోగుణ సంపన్న ఆహారం, సత్వగుణ సంపన్న ఆహారం అంటారు. శాకాహారం సత్వగుణమే కదా, సా సాత్విక ఆహారమే అంటారేమో. శాకాహారంలో కూడా సాత్విక ఆహారం కాదు, శాకాహారం రజోగుణ ఆహారం. ఉప్పు, కారం, లేకపోతే నూనె, మసాలాలు వేసి శాకాహారం చేసుకున్నాం అనుకోండి, అది రజోగుణ ఆహారమే అవుతుంది. తమోగుణ ఆహారం అంటే ప్రధానంగా మాంసాహారము, మత్తును కలిగించే ఆహారం ఏదైనా కూడా తమోగుణ ఆహారం కిందకు వస్తుంది. అది ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, మనిషిని మరింత దిగజారుస్తుంది. అలాగే రజోగుణ ఆహారం మనిషిని భావోద్వేగాలు ఎక్కువగా ప్రేరేపించే స్థితికి చేరుతుంది. అంటే ఎక్కువగా ఆవేశము, క్రోధము, అసహనము ఇవన్నీ వస్తాయి. సాత్వికాహారము అంటే సహజంగా పళ్ళు, ఉడకబెట్టినటువంటి కూరగాయలు, పళ్ళు లాంటి ఆహార పదార్థాలు సాత్విక శాకాహారం కిందకు వస్తాయి. కాకపోతే అవి పూర్తిగా తినలేరు, అవే తిని బతకలేరు. కాబట్టి ఒక రకమైనటువంటి శాకాహార సాత్వికాహారం, అలాగే ఒక రకమైనటువంటి రజోగుణ సాత్విక ఆహారం తీసుకోవాలి అని చెబుతారు. సో ఆహారాల్లో కూడా ఈ రకమైన ఆహారాలు కూడా ఉన్నాయి. వాటిని బట్టి మన మనస్తత్వం, మన మైండ్ కూడా ప్రవర్తిస్తుంది అనేది. మనం ఎక్కువగా మాంసాహారం తీసుకున్నాం అనుకోండి, అతిగా మనకి మత్తు, బద్ధకం వస్తాయి. అదేవిధంగా కారము, పులుసులు ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఆవేశాలు, కొంచెం భావావేశాల్లోనవుతూ ఉంటాం. కాబట్టి అన్ని సమపాళలో ఉన్న ఆహారాలు తీసుకోవాలి. సో కాబట్టి సృష్టికి ప్రధానంగా త్రిగుణాతీతంగా నడుస్తుంది. ఏ సృష్టి అనేది త్రిగుణాతీతం. సో అంతిమంగా మనం గుళ్ళో ఈ మూడు గుణాలను వదిలేసి గర్భగుడి ముందుకు వెళ్ళాలి భగవంతుని చూడడానికి. అప్పుడే భగవంతుడు పూర్తిగా మనకి దర్శనం అవుతాడు అనేది త్రిగుణాతీతం యొక్క లక్ష్యం. సో ఈరోజు మనకున్నటువంటిది ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం. మూడు గుణాలపై ఉండటం, లేదా మూడు ఒత్తులు వెలిగించడం, మూడు ప్రదక్షిణలు చేయటం ఉన్న ఉద్దేశం ఏమిటంటే ఈ ఉద్దేశమే. సో ఇది ఈరోజు మన టాపిక్ ఏంటంటే త్రిగుణాలు. సో నెక్స్ట్ మరో టాపిక్తో మనం కలుద్దాం. Thank you.